Okay, right.
జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ పిలుపు మేరకు ఈరోజు కిసాన్ మోర్చా నాయకత్వంలో జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారికి కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో డిసెంబర్ 3వ తారీఖు నాడు ఎన్నికల్లో గెలిచిన తర్వాత, వాళ్ళు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత రైతుకు ఏదైతే 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇస్తామన్నారో, అలాగే రైతు భరోసా ఇస్తామన్నారో, రైతు కూలికి 12,000 రూపాయలు ఇస్తామన్నారో, రైతుకు పంటకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి మాట్లాడుతున్న సందర్భంలో ఎన్నికల కన్నా ముందు ఇవాళ తీసుకుంటే 10,000 వస్తాయి, రేపొద్దున 15,000 వస్తాయి 3వ తారీఖు తర్వాత అన్నాడు. అలాగే 2 లక్షల రుణమాఫీ కళ్ళు మూసుకొని రేపొద్దున మీ అకౌంట్లో పడుతుంది అని చెప్పడం జరిగింది. రైతు కూలీలకు భరోసా ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా పంట బీమా గురించి ప్రీమియం కడతామని చెప్పి ఇప్పటికీ వర్షాలు లేవు. ఈసారి రైతు తీవ్రంగా నష్టపోతున్నాడు. ఇంకెన్ని రోజులకు వర్షం పడుతుందో తెలియదు. కాబట్టి నేను ఇవాళ కిసాన్ మోర్చా తరఫున జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి వారు పంపిస్తానని చెప్పారు. నేను ఇవాళ ఒకటే కోరుతున్నాను, కమిటీల పేరు మీద కాలయాపన చేసి రైతు యొక్క గోస, గత ప్రభుత్వానికి రైతు గోసనే ఏదైతే నష్టం చేసిందో ఆ ప్రభుత్వం రైతు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నత వర్గాలకే డబ్బులు ఇచ్చే విధంగా ఆయన పెట్టుకొని మూర్ఖంగా అతను వ్యవహరించాడు. ఇతనేమో రేవంత్ రెడ్డి గారేమో కంపెనీల పేరు మీద, కమిటీల పేరు మీద మొన్నటిదాకా ప్రభుత్వం అన్నీ తిరిగి రుణమాఫీ గురించి కమిటీలేసి అభిప్రాయ సేకరణ చేసుకొని అన్నీ చేసుకొని ఇంతకు విధి విధానాలు లేదు ఇప్పటికి చెప్తలేరు. కన్ఫ్యూజన్లో ఉన్నారు రైతులంతా కూడా. కొత్త పంట వేసుకోవాలి, రైతులు ఇది చేసుకోవాలి. ఇవాళ ఆయన మాట్లాడుతున్న మాట తీరు చూస్తుంటే ఎంత ఎగగొడదామో, ఎంత దూరం తీసుకుపోదామో, లేకపోతే ఎంతమందిని ఇళ్ళకే తీసేద్దామన్న ఆలోచన ఉంది తప్ప రైతును ఆదుకునే ఆలోచన మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి లేనట్టు కనబడుతుంది. ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఏదైతే రైతు భరోసా 2 లక్షల రూపాయలు, ఏదైతే రైతుకు ప్రతి పంటకు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం, దాంతోపాటు రైతు కూలీలకు 12,000 రూపాయలు సంవత్సరాన, ఇవన్నిటితో పాటు పంట బీమాకు, అగ్రికల్చర్ను బతికించినందుకు ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి మరొక్కసారి BJP తరఫున డిమాండ్ చేసేది, ఇప్పటికన్నా కళ్ళు తెరవండి. మేము మెమోరాండాలు ఇచ్చడే కాదు, రేపొద్దున రైతు తరఫున పోరాడేందుకు కూడా భారతీయ జనతా పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి, ఎందుకంటే కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు ఉన్నారు, వారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
BJP Kisan Morcha రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో కలెక్టర్ గారికి ఈ రైతు సమస్యలపై వినతిపత్రం ఇచ్చే సందర్భంలో నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో గౌరవ నిజామాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు దినేష్ పటేల్ గారి ఆధ్వర్యంలో నూతల సినిమా రాష్ట్ర సభ్యుల గారి ఆధ్వర్యంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇందులో అంశాలు మా జిల్లా అధ్యక్షులు గారు చెప్పినట్టు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఇవ్వాలి, కౌలు రైతులకు 12,000 ఇవ్వాలి, అట్లాగే రైతు కూలీలకు ఇవ్వాలి, ప్రధానమంత్రి ఫసల్ బీమా అమలు చేయాలి, పంటలకు బోనస్ ప్రకటించి అది కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్లపైన రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రం ఇచ్చినాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి ఖచ్చితంగా ఈ రైతులకు మేలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఈరోజు వర్షాలు లేక రైతు భూమిలో ఇత్తేసి ఆకాశం వైపు చూసే పరిస్థితికి వచ్చింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రైతుల ఆత్మహత్యలు కూడా పెరిగినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆత్మహత్యలు కూడా ఆపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక కళ్ళు తెరవకపోతే భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ దీన్ని తక్షణమే పరిష్కరించాలని కోరుతున్నాం. జై జవాన్, జై జవాన్.
భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారికి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి నేతృత్వంలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకోసమంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను అధికారం వచ్చిన వెను వెంటనే జన్మదిన సోనియా గాంధీ జన్మదిన సాక్షిగా 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. ఎందుకు ప్రతి ఒక్కరూ వీరు అధికారం రాకముందు ₹1,00,000 మీరు ₹1,00,000 రుణమాఫీ అయింది, వెంటనే బ్యాంకులో 2 లక్షలు తెచ్చుకోండి, 2 లక్షలు రుణమాఫీ చేస్తానని చెప్పి ఈ రోజు వరకు 2 లక్షలు రుణమాఫీ చేయలేకపోయిండ్రు. అట్లాగే జిల్లాలో కానీ రాష్ట్రంలో 14 పంటలకు బోనస్ ఇస్తానని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా బోనస్ ప్రకటించలేకపోయినారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, అయ్యా మీరు ఇచ్చినటువంటి రైతాంగ హామీల్ని వెను వెంటనే నెరవేర్చాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. లేకుంటే మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడల్ వంచైనా కానీ భారతీయ జనతా పార్టీ రైతాంగ తరపున నిలబడి మెడల్ వంచైనా మీ యొక్క హామీలు నెరవేర్చేందుకు వరకు ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ యొక్క కలెక్టర్ సాక్షిగా హెచ్చరిస్తూ ఉన్నాం.
జై జవాన్.
జై కిసాన్.